ఏపీలో అన్నా క్యాంటీన్లు ప్రారంభం. కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రులు, ఎమ్మెల్యేలు. మరోసారి సత్తా చాటిన ఇస్రో. పిఎస్ఎల్వి డి త్రీ ప్రయోగం విజయవంతం. క్రీడాకారుల ప్రతిభతో యావత్ దేశం గర్విస్తోంది. ప్రతి అథ్లెట్ అత్యుత్తమ ప్రదర్శన కనబరిచారన్న మోదీ. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా కోదండరాం, అమీర్ అలీఖాన్ ప్రమాణ స్వీకారం బాధ్యతలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో మంత్రులు పొంగులేటి, పొన్నం తదితరులు పాల్గొన్నారు. తాను ఎమ్మెల్సీ కావడంతో ఉద్యమకారులు సంతోషంగా ఉన్నారని కోదండరాం అన్నారు. ఎమ్మెల్సీగా ప్రమాణం చేసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. దీన్ని అదనపు బాధ్యతగా మాత్రమే భావిస్తున్నానన్నారు. ఉద్యమకారులు అమరవీరుల ఆకాంక్షల మేరకు పనిచేస్తానని తెలిపారు. అనేక మంది బలిదానాలు చేయడం వల్లే తాము ఈ స్థానంలో ఉన్నట్లు పేర్కొన్నారు.
इम्तियाज इम्तियाज पीछे आओ, इम्तियाज थोड़ा पीछे, जरा पीछे आओ भैया।
అను నేను
ఎం కోదండరామారెడ్డి అను నేను శాసన పరిషత్తు సభ్యునిగా నామనిర్దేశం అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ స్వా సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అన్నప్పుడు మీరు మీ పేరు చదివి మిగతా చదివేయండి. అను నేను
ఎం కోదండరామారెడ్డి అను నేను శాసన పరిషత్తు సభ్యునిగా నామనిర్దేశం అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ స్వా సార్వభౌమాధికార సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అన్నప్పుడు మీరు మీ.
గవర్నర్ కోటా గవర్నర్ కోటా ఎమ్మెల్సీల నియామకంపై తెలంగాణ హైకోర్టు ఈ ఏడాది మార్చి ఏడవ తేదీ ఇచ్చిన తీర్పుపై సుప్రీంకోర్టు బుధవారం స్టే విధించింది. దాసోజు శ్రవణ్ కుమార్, కుర్రా సత్యనారాయణలను గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా నియమించాలంటూ గత భారాస ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు జూలైలో చేసిన సిఫార్సులను అప్పటి గవర్నర్ రద్దు చేయడం, తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఏడాది జనవరిలో ప్రొఫెసర్ కోదండరాం, ఆమీర్ అలీఖాన్లను ఆ ఎమ్మెల్సీ స్థానాల్లో నియమించడాన్ని హైకోర్టు కొట్టివేసింది. దీనిపై సుప్రీంకోర్టు తాజాగా స్టే ఉత్తర్వులు ఇచ్చింది. ఆ స్థానాల్లో కొత్తవారి నియామకాలను నిలిపివేయాలన్న పిటిషనర్ల విజ్ఞప్తిని తోసిపుచ్చింది. కొత్తవారి నియామకాలను ఆపలేమని పేర్కొంది. ఇస్రో చేపట్టిన ఎస్ఎస్ఎల్వి డి త్రీ ప్రయోగం విజయవంతమైంది. తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని షార్ నుంచి ఈ వాహక నౌక నింగిలోకి దూసుకెళ్లింది. ఈ ప్రయోగం ద్వారా నూట డెబ్బై ఐదు కిలోల ఈఓఎస్ జీరో ఎయిట్ ఉపగ్రహాన్ని విజయవంతంగా కక్షలోకి ప్రవేశపెట్టారు. మొత్తం పదిహేడు నిమిషాల పాటు ఈ ప్రయోగం సాగింది. విపత్తు నిర్వహణలో సమాచారం ఇచ్చేందుకు ఈ ఉపగ్రహం ఉపయోగపడనుంది. పర్యావరణం, ప్రకృతి విపత్తులు, అగ్నిపర్వతాలపై ఇది పర్యవేక్షించనుంది.
व्हीकल का
Twenty seconds.
और यह अपने उद्दिष्ट दिशा की ओर बढ़ चला है। सभी तंत्र सामान्य रूप से कार्य करते हुए।
Clear weather here in Sriharikota and a good visibility for the flying rocket.
Plus forty seconds.
यह तीसरी उड़ान।
ఇస్రోకు చెందిన you are Rao satellite సెంటర్లో ఈఓఎస్ను అభివృద్ధి చేశారు. ఇందులో ఉండే చేశారు. ఇందులో ఉండే electro optical infrared payload mid wave, long wave ఇన్ఫ్రారెడ్లతో చిత్రాలను క్యాప్చర్ చేస్తుంది. విపత్తు నిర్వహణలో ఈ సమాచారం ఉపయోగపడుతుందని ఇస్రో పేర్కొంది. ప్రయోగం విజయవంతం కావడంతో శాస్త్రవేత్తలను ఇస్రో చైర్మన్ అభినందించారు. ప్రయోగం విజయవంతం పట్ల ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు శాస్త్రవేత్తలకు అభినందనలు తెలిపారు. భారత అంతరిక్ష నైపుణ్య కీర్తి మరోసారి సత్తా చాటిందని పేర్కొన్నారు. ఇస్రో బృందం భవిష్యత్తు ప్రయత్నాలకు శుభాకాంక్షలు తెలిపారు.
ప్యారిస్ ఒలింపిక్స్లో భారత క్రీడాకారుల ప్రతిభను చూసి యావత్ దేశం గర్విస్తోందని ప్రధాని మోదీ అన్నారు. మన ప్రతి అథ్లెట్ అత్యుత్తమ ప్రదర్శన కనబర్చారని ఆయన కొనియాడారు. భారత అథ్లెట్లతో ఢిల్లీ వేదికగా ఆయన ప్రత్యేకంగా సమావేశమయ్యారు. పతకాలు సాధించిన వారిని సత్కరించారు. పారిస్ ఒలింపిక్స్తో భారత క్రీడారంగంలో మార్పులు వస్తాయని విశ్వాసం వ్యక్తం చేశారు.
मेरा ज़्यादा करके मेरा फोकस मैचेस पे रहता था, बट ये जब भी हमें फ्री टाइम मिलता था हम लोग सबके साथ डिनर करने जाते थे और काफ़ी सारे एथलीट्स वहाँ पे मिले जिन जिनको देख के I think काफ़ी कुछ सीखा और हमने उनके साथ एक डाइनिंग रूम शेयर किया। I think वो एक बड़ी बात थी। एंड I think और जो वो वहाँ का माहौल था, I think ये मेरा सबसे पहला ओलंपिक्स था और मैं जो मैं एक्सपीरियंस किया वहाँ पे वो काफ़ी अच्छा था। जैसे कि इतने बड़े स्टेडियम में खेलना, इतना क्राउड आपको देख रहा है, तो फर्स्ट दो तीन मैचेस में थोड़ा नर्वस भी था, बट जैसे ही टूर्नामेंट चलता गया मेरा वो बेटर होता गया। बट I think मेरे लिए एक बहुत बड़ा एक्सपीरियंस।
अरे भाई, तुम तो देवभूमि से हो, लेकिन आपको मालूम है अब इस बार आप एकदम से सेलिब्रिटी बन गए हो।
जी सर, मेरा मैचेस के टाइम तो मैं फ़ोन प्रकाश सर ने ले लिया था और बोला कि कि अभी जब तक मैचेस नहीं हो जाते तब तक फ़ोन नहीं मिलेगा। बट यस, उसके बाद I think काफ़ी लोगों ने सपोर्ट दिया। बट मैं यही कहना चाहूँगा, मेरा एक अच्छा लर्निंग एक्सपीरियंस था। थोड़ा हार्ट ब्रेकिंग भी था कि मैं इतने क्लोज आके रह गया, बट मैं आगे आने वाले टाइम में और बेटर करूँगा अपना रिजल्ट।
तो प्रकाश सर इतने डिसिप्लिन स्ट्रिक्ट थे, तो अगली बार मैं उन्हीं को भेजूंगा।
<laughs> ज़रूर सर, ज़रूर।
लेकिन बहुत कुछ सीखा होगा ना, क्योंकि देखिए मैं बताता हूँ, अच्छा होता आप जीत करके आते होते, लेकिन आपके खेल को जिनको पता भी नहीं है खेल क्या है, वो भी घंटों तक देखते रहते हैं, बार बार रील देखते हैं। जिस प्रकार से आपने खेला है, लोगों को पता है नहीं विदेश के लोग खेलते हैं ऐसा नहीं, हमारे बच्चे भी खेलते हैं, ये भाव पैदा हुआ है।
जी सर, I think वो एक दो शॉट ऐसे <laughs> मैंने खेले थे जो काफ़ी फेमस हो गए थे। बट I think overall जैसा मैंने टूर्नामेंट खेला, मैं चाहूँगा कि और आगे जो आने वाले बच्चे हैं जो बैडमिंटन लेते हैं, मैं उनको और मतलब और इंस्पायर करूँ और और ऐसे ही खेलते रहूँ।
बहुत बढ़िया।
नमस्ते आपको एंड
लक्ष्य को जब मैं पहली बार मिला तो इतना छोटा था, आज काफी बड़ा हो गया।
जैसे कि टूर्नामेंट मेरा रहा, काफ़ी लंबे लंबे मैचेस रहे वहाँ पे शुरुआत के दिन से। तो।
కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని మూడు స్తంభాల సెంటర్లో అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. ఎంపీ వల్లభనేని బాలశౌరి, మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణరావుతో కలిసి ఆయన అన్నా క్యాంటీన్ని ప్రారంభించారు.
తన మొదటి శాలరీని అన్న క్యాంటీన్కి ఈరోజు ఇస్తానన్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ తప్పకుండా ఆయనకి ఆశీస్సులు కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. బాగుందా? పూరి తింటావా?
అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం బస్టాండ్ వద్ద అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి వాసంశెట్టి సుభాష్.
ఈ రోజున సుమారు వంద అన్న అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. ఆనాడు మేము ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో ఎన్నికల మేనిఫెస్టోలోని మేము తెలియజేసాం. ఖచ్చితంగా ఏ అంశం మీద మేము మేము తెలియజేసామో అన్నింటినీ మేము ఈ సుమారు ఆరు నెలల లోపలే పూర్తి చేస్తామని కూడా మేము ఆనాడు హామీ ఇవ్వడం జరిగింది. దానికే ఆదేశంగా ఈరోజు ఈ అన్నా క్యాంటీన్ కూడా పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు ఏ విధంగా పేద ప్రజలు భోజనం సరిగ్గా తిండి లేకుండా ఎలా ఇబ్బంది పడుతున్నారో మీ అందరికీ తెలుసు. ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలోని తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోని అప్పుడు అన్నా క్యాంటీన్ కూడా ప్రారంభించడం జరిగింది. చాలా పొద్దున పొద్దున పూట బ్రేక్ఫాస్ట్తో పాటు లంచ్, డిన్నర్ అన్నీ కూడా సదుపాయాలు కల్పించడం జరిగింది. కానీ వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినప్పుడు ఆనాడు ఎన్నికల ముందు వచ్చి ముందు ఎన్నికల ముందు మాత్రం వాళ్ళు ఇవన్నిటిని ఏమి మేము తీసేయము, అన్ని మేము ముందుకు తీసుకెళ్తామని మాటిచ్చి అధికారంకి వచ్చిన తర్వాత మాత్రం ఉన్నవన్నీ కూడా అన్న క్యాంటీన్ కూడా తీసేయడం జరిగింది. ఆ రోజుని పేదలు వాళ్ళు పడుతున్న బాధలు, వాళ్ళు పడుతున్న కష్టాల పక్షాన మాత్రం ఈ వైసీపీ ప్రభుత్వం అసలు పట్టించుకోలేని పరిస్థితి. ఏదైనా సరే మేము మళ్ళీ అధికారం
లాక్కోవటం, దోచుకోవడం తప్ప పెట్టడం అలవాటు లేని వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ యొక్క అన్నా క్యాంటీన్ తీసేయడం జరిగింది. మరి పునఃప్రారంభం ఈరోజు అన్నదానం క్యాంటీన్ ఈరోజు పునఃప్రారంభమైంది. సుమారు మూడు.
తూర్పుగోదావరి జిల్లా కడియపులంకలో శ్రీ ముసలమ్మ ఆలయానికి భక్తులు పోటెత్తారు. శ్రావణ మాసం రెండో శుక్రవారం కావడంతో అమ్మవారు ధనలక్ష్మిగా దర్శనమిచ్చారు. తెల్లవారుజామున నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు.
చూడండి, గీతలే వెలుగుతున్నాయండి, లోపల వెలగలేదు. కింద వస్తుంది చూడండి, గీతలే వెలిగింది. లోపల ఉంటాయేమో చుక్కలు.
దాదా.
ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో సర్దార్ గౌతు లచ్చన్న నూట పదిహేనవ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ పాల్గొన్నారు.
వచ్చేటప్పుడు సాక్షాత్తు మా పెద్ద ఆయన తీసుకొచ్చాడు. ఏడు లక్షల రూపాయల నిరుపేద కుటుంబం నుంచి తీసుకొని ఉద్యోగం వేపిస్తే, అది ఒక ఎస్సీ సోదరుడు ఏడు మాసాలు బట్టి ఆ ఉద్యోగం చేస్తా ఉంటే ఏడు లక్షల డబ్బులు తీసుకొని ఆ కుర్రోని తీసుకొని ఈ కుర్రోని పెట్టించాడు. నా దగ్గరికి పెద్ద ఆయన తీసుకొచ్చాడు. ఆ కుటుంబం నిరుపేద కుటుంబం, ఉన్న ఆస్తి అమ్ముకొని పాపం ఏడు లక్షలు లంచం కట్టి ఉద్యోగం పొందాడు. మరి అన్యాయం అయిపోతాడంటే ముందెళ్ళి డబ్బులు అడగమనండి, తర్వాత ఇవ్వకపోతే కనుక ఏం చేయాలో చూద్దామని చెప్తే వెంటనే చచ్చినట్టు తప్పని పరిస్థితిలో బయటకు వచ్చిందని చెప్పి ఏడు లక్షలు ఎమ్మటే కట్టారు. పరికల సాంబయ్య గారు, ఆరేపల్లి పుల్లారావు గారు, మన పరికల తమ్ముడు వెంకట్రావు గారు అందరూ కలిసి ఈ కార్యక్రమంలో అందరితో కలిసి పార్టీలకు అతీతంగా పెద్ద ఆయన గౌరవ ప్రతిష్టలు పెంచే విధంగా ఒక కుటుంబం లాగా ఆయనకి ఈ రోజు నివాళులు అర్పించడాన్ని గొప్ప విషయంగా తెలియజేస్తూ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్. జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు. నేను వయసు అని చెప్పుకోవాలా, వాళ్ళు మహానుభావులు. ఏ కులంలో పుట్టినా.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.